నమస్తే, welcome to Y N C news. Anaparthi నియోజకవర్గం పెదపూడి మండలం సంపర గ్రామంలో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా గెలిచిన ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ముందుగా డిప్యూటీ సీఎం pawankalyan జన్మదిన వేడుకల సందర్భంగా సంపర గ్రామంలో మొక్కలు నాటి కేక్ కటింగ్ చేసిన అనంతరం అక్కడికి వచ్చిన ప్రజలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండలం ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల pawankalyan గారి జన్మదినోత్సవ వేడుకలు ఈ సంపర గ్రామంలో మండల janasena పార్టీ అధ్యక్షులు వీరస్వామి గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వీరాస్వామి గారు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మిత్రులు ప్రసాద్ గారికి, janasena గోదావరి జోన్ సమన్వయకర్త రావాడ నాగు గారికి, అదేవిధంగా చిన్నారి గారికి, వేదిక పైనున్న తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ నాయకులకు, వేదిక ముందున్న pawankalyan గారి అభిమానులు, జన సైనికులు, కూటమి నాయకులు, వీర మహిళలు అందరికీ, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్న చిన్నారులకి నా శుభాశీస్సులు. చాలా సంతోషం. ఇవాళ pawankalyan గారి జన్మదినోత్సవ వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ఉత్సాహంగా ప్రజలందరూ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో కూడా అనేక గ్రామాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు రాత్రికైతే అన్ని గ్రామాల్లో కూడా జన్మదిన వేడుకల్ని అత్యంత ఘనంగా నిర్వహించే దిశగా ప్రజలందరూ కూడా సమాయత్తం కావడం ముదావహం అని తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ ఇవాళ ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం విజయం సాధించిందో ఈ విజయానికి మూల కారకులు pawankalyan గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలి అని ప్రతిపక్ష ఓటు చీలకూడదు అని ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళిన వ్యక్తి pawankalyan గారు. ఇటు తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటించి భారతీయ జనతా పార్టీని కూడా ఈ కూటమిలోకి తీసుకురావడానికి ప్రధాన భూమిక పోషించిన వ్యక్తి pawankalyan గారు. సాధారణంగా రాజకీయ నాయకుల్లో తన అత్యుత్తమైన స్థానాన్ని పొందాలి, తన పార్టీకి అత్యధిక స్థానాలు కావాలి అని స్వార్థంతో ఆలోచిస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ఒక రాతి నీతిజ్ఞుడిలాగా ఆయన ముందుకు వెళ్ళి తను తక్కువ సీట్లే తీసుకుని కూటమి విజయం సాధించాలి, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ఆయన పనిచేయడం జరిగింది. మీ మనోభావాల్ని మీ మనోభావాలకు వ్యతిరేకంగా ఆయన నిర్ణయం తీసుకున్నా మీ అందరినీ సమన్వయపరిచి ఆయన నిర్ణయానికి అనుగుణంగా పనిచేసే విధంగా మీ అందరికీ ట్యూన్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది pawankalyan గారు. అదేవిధంగా ఇవాళ ఆయన రాజనీతిజ్ఞత ఏ విధంగా ప్రదర్శిస్తూ ఉన్నారు అంటే అత్యంత కీలకం గ్రామాలకు సంబంధించిన పంచాయతీరాజ్ శాఖను తీసుకుని గ్రామాలను అభివృద్ధి చెయ్యాలి. ముఖ్యంగా ఏదైతే పరిపాలనలో అనుభవం ఉన్న వ్యక్తి, అనేక సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నేతగా పనిచేసిన CHANDRABABU NAIDI గారి నేతృత్వంలో పనిచెయ్యాలి, CHANDRABABU NAIDI గారి దగ్గర నుంచి పరిపాలన ఏ విధంగా చెయ్యాలనేది నేర్చుకోవడానికి నేను సదా సిద్ధంగా ఉంటానని చెప్పడం ఆయన వినయానికి విధేయతకి తార్కాణంగా నిలుస్తుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని సాగనంపడంలో, ఇవాళ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు సాధించడంలో జన సైనికుల పాత్ర అమోఘమైనదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ భారతదేశంలో ఒక రాజకీయ పార్టీ తను పోటీ చేసిన సీట్లన్నీ గెలిచిన ఏకైక రాజకీయ పార్టీ janasena అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆ విధంగా తను ముందుండి నడిపించి తను ప్రాతినిధ్యం తగ్గించుకొని జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సుపరిపాలన అందించాలని ఒక అత్యద్భుతమైన లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ దిశగా ముందుకు వెళ్ళిన pawankalyan గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ, మరి ఈరోజు ఇంత అత్యద్భుతమైన కార్యక్రమాన్ని, ఇంత జనసందోహం మధ్యన ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మండల పార్టీ అధ్యక్షులు వీరాస్వామి గారు, మిగిలిన జన సైనికులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మొన్న జరిగిన ఎన్నికల్లో అనపర్తి నియోజకవర్గం నుంచి నేను గెలుపొందడానికి ఒక ప్రధానమైన భూమిక పోషించిన జన సైనికులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. pawankalyan గారు ఏదైతే లక్ష్యం నిర్దేశించారో ఇక్కడ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కూడా అదే విధమైన లక్ష్యం నిర్దేశించడం జరిగింది. జన సైనికులందరినీ వారు పిఠాపురంలో ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నా ఇక్కడ నాగు గారిని ఇన్ఛార్జిగా నియమించి వారి సారథ్యంలో జన సైనికులందరూ ఒకే ఒక లక్ష్యంతో పనిచేశారు. కూటమి అభ్యర్థి విజయం సాధించాలి అనే లక్ష్యంతో వీరందరూ పనిచేయడం జరిగింది. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి నన్ను ఈరోజు ఈ వేడుకల్లో పాల్గొనే అవకాశం కల్పించిన janasena పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక్క మారు pawankalyan గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.